Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనమును చూద్దామా? అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, చూడండి, దేవుడు దైవజనులలో నుండి తన వాక్యము ద్వారంగా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, మన లోపములను ఎత్తి చూపిస్తూ ఉన్నప్పుడు, సరిచేసుకోమని దేవుడు తన వాక్యము ద్వారంగా హెచ్చరిస్తున్నప్పుడు వాటిని సాత్వికంతో మంచి మనసుతో అంగీకరించగలవారమై ఉండి మన ప్రవర్తనను మార్చుకోవాలి, మన ఆలోచనలను మార్చుకోవాలి, మన నడవడికను సరిచేసుకోవాలి. అప్పుడు మన కుటుంబంలో మనం దీవించబడతాం, మన గృహాలు వర్ధిల్లుతాయి, మన చేతి పనులను దేవుడు సఫలపరుస్తాడు. మనం ఏం చేసినా కూడా అది వర్ధిల్లుతుంది, అది ఆశీర్వాదకరంగా మారుతుంది. కానీ ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని చదవరు, దేవుని వాక్యాన్ని వినడానికి కూడా ఇష్టపడరు, దేవుని వాక్యాన్ని ధ్యానించరు, దేవుని వాక్యానుసారంగా జీవించరు. దేవుని వాక్యం అంటే నిర్లక్ష్యం, దేవుని వాక్యానికి సరైన ప్రాధాన్యత ఉండదు. కానీ ఎవరి జీవితంలోనైతే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఉంటుందో, ఎవరైతే దేవుని వాక్యానికి ఇంపార్టెన్స్ ఇస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని చదువుతారో, ధ్యానిస్తారో, ఆ వాక్యానుసారంగా జీవిస్తారో, ఆ వాక్యానుసారంగా వారిలో ఉన్న తప్పిదములను, లోపములను సరిచేసుకొని సంపూర్ణమైన భయభక్తులతో దేవునికి లోబడతారో అట్టి వారంట వర్ధిల్లుతారంట. వారి గుడారము దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది, వారు వర్ధిల్లుతారు, వారికి ఆరోగ్యం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, వారి జీవిత కాలం అంతా కృపాక్షేమములు వారి వెంట వస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యము మీతో మాట్లాడుతున్నప్పుడు సనుక్కునేవారుగా కాక, విసుక్కునేవారుగా కాక మంచి మనస్సుతో స్వీకరించండి. అప్పుడు మీరు వర్ధిల్లుతారు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయును గాక. God bless you all.